అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు మళ్ళీ మామూలే. ఈ కథ రాసిన వారు తంగెళ్ళ రాజగోపాల్ గారు. ఇక కథ విందామా? ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ మెలకువ వచ్చేటప్పటికి కిటికీలోంచి వెచ్చగా వెలుతురు తగులుతుంది. వాన వెలిసినట్టుంది. ఏం వాన, మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అసలు రాత్రి అంత జరిగిన తర్వాత నిద్ర పట్టిందంటేనే గొప్ప. లేచి లేవగానే హడావుడిగా వంటింట్లోకి వచ్చేసాను. మా ఇంటి తర్వాత రెండు ఖాళీ స్థలాలు. ఆ అవతల కంకర రోడ్డుకి ఆనుకొని వెంకటరత్నం పాక, దాని అవతల పొలిశెట్టోరి తోట. మా వంటింటి కిటికీలోంచి చూస్తే ముసలమ్మ పాక కనబడుతుంది. మళ్ళీ ఏమీ చేసుకోలేదు కదా అన్నాను వంటింట్లో కూర్చొని కాఫీ తాగుతున్న అమ్మతో. ఊహు లేదులే అంది. అయితే రాత్రి చేసుకుందనే అంటావా? ఏమో, మొహం కడుక్కునరా, కాఫీ తాగుదు గాని అంది అమ్మ. మొహం కడుక్కుందామని బ్రష్ పట్టుకుని నూతి పల్లెం దగ్గరికి వెళ్ళగానే నిన్న రాత్రి జరిగిందంతా కళ్ళ ముందు కదలడం మొదలుపెట్టింది. రాత్రి ఎనిమిది అయ్యుంటుందేమో. పొద్దున్నుంచి రాస్తున్నాను కోడు. అంతా బాగానే ఉంది, కానీ ఎక్కడో ఏదో చిన్న బగ్గు ఉంది. ఇక ఇవాళ దొరకదు అని అర్థమైపోయింది నాకు. అంతలో అమ్మ నా గదిలోకి పరిగెత్తుకొచ్చింది. పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందట. ఆ అంటూ సిరికింజెప్పడు పద్యంలో లాగా ఎక్కడి అక్కడ వదిలేసి హాల్లోకి వచ్చేశారు ఇంట్లో అందరూ. ఎలా, ఎప్పుడు, ఉందా పోయిందా ప్రశ్న మీద ప్రశ్న అడిగేస్తున్నారు తాతగారి చేతిలో ఉన్న భాగవతం పుస్తకం చేతిలోనే పట్టుకొని. ఏమో, పక్క తోటలో ఏవో కేకలు వినిపిస్తుంటే ఏంటి హడావుడి అని వంటింట్లోంచి బయటికి వెళ్ళాను. అప్పుడు అంది లక్ష్మీ గారు, ముసలమ్మ నూతిలో పడిపోయిందంటండి బాబా అని. పులిసెట్టోరి తోటలో టార్చ్ లైట్లు పరిగెడుతున్నాయి. వర్షం అలా తెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. గొడుగులు వేసుకుని గుమిగూడారు పాక చుట్టూ జనం. నేను నాన్న చెరో గొడుగు పట్టుకుని అక్కడి దాకా వెళ్ళాం. అప్పటికే పెద్ద మొగోళ్ళు ఇద్దరు నూతిలోకి తాడు దింపారు. ఇదిగో ఓయ్, తాడు తాడు పట్టుకో, లాగేత్తాం, ఏమవ్వదు భయపడక, తాడట్టుకో అని కేకలేస్తున్నారు. ఇది జరిగే పని కాదు, నిచ్చెనేసుకుని నూతిలోకి దిగాల్సిందే అని పులిసెట్టోరి పెదబాబు వాళ్ళు నిచ్చెన కోసం పెద్దింట్లోకి పరిగెత్తారు. ఆడ మొగ పిల్ల జల్ల వీధిలో జనమంతా వెంకటరత్నం పాక చుట్టూ చేరిపోయారు. లోపల ముసలమ్మ ఎలా ఉందో, ఏమైందో ఏంటో అని జనాల్లో ఒకటే ఉత్కంఠ. అసలే నూతిలోకి మాట వినబడదు, లోతెక్కువ, దానికి తోడు ముసలమ్మకు చెవుడు కూడా. ఇంకో పక్క కుండపోత కింద వర్షం. ఎలాగరా దేవుడా అని కంగారు పడుతుంటే ఎలా పట్టుకుందో ఏమో గాని మొత్తానికి కాసేపటికి ముసలమ్మ తాడు పట్టుకుంది. అంతే, గట్టిగా పట్టుకో గట్టిగా అంటూ ఒక దెబ్బలోకి లాగి ఇవతల పడేశారు కాపలా కుర్రాళ్ళు నలుగురు. బతికే ఉంది అమ్మయ్య అనుకున్నాక ఊపిరి పీల్చుకున్నారు అందరూ. ఆడాళ్ళు నలుగురు ముసలమ్మని లోపలికి తీసుకెళ్ళి కాస్త పొడిబట్ట అది కట్టి ఊరుకోబెట్టారు. పడిపోయావా చీకట్లోని, ఏం కంగారు పడక, మేమున్నాం కదా, ఏడోమాక, అయ్యో ఎందుకు, ఊరుకో ఊరుకో అని కాస్త ధైర్యం చెప్పారు. అప్పటిదాకా వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆఖరి బంతి చూస్తున్న వాళ్ళలాగా ఒగ్గబెట్టుకుని ఉన్న జనం కాస్త ముసలమ్మ బతికేసింది అని తెలియగానే ఉన్నట్టుండి సిఐడి ఏజెంట్ల అవతారాలు ఎత్తారు. నిజంగా పడిపోయిందంటారా అని మెల్లగా తుప్పులో నిప్పు రాజేశారు వెనకింటి రిటైర్డ్ పోస్ట్ మాస్టారు. అబ్బే దూకితే బతకరండే, పడిపోయి ఉంటుంది, అసలే నుయ్యి నేల మట్టానికి ఉంటుంది కదా, గోడ అయ్యి ఏమీ లేవు, చీకట్లో అనుండదు పాపం అన్నాడు ఇంకో ఆయన. దెబ్బలు గట్టిగానే తగిలుంటాయి, లోపల ఒరలు అయ్యి గీసుకుపోయినాయి, చేతులు కాళ్ళు బాగా కొట్టుకుపోయినాయి. ఇవి గొడుగుల కింద జనాల మాటలు. ఇంతలో లక్ష్మీగారు వల్ల ఆయన జనంలోకి వచ్చి, ఇందాక మా అమ్మగారిని దింపి ఇలా తోటమ్మటి నడుచుకుంటూ వస్తుంటే సన్నగా అమ్మో బాబు అని మూలుగు వినిపించిందండి. ఎక్కడా ఏటి అని అటు ఇటు పరిగెత్తి చూస్తే అప్పుడు అర్థమైందండి నూతికాడి నుంచి అని. గబగబా వచ్చి నూతిలోకి చూస్తే అందులో ఈ ముసలిది పడిపోయి ఉంది. పాపం కాళ్ళు గోడకు తన్ని పెట్టుకుని అలా నిలబడి ఉంది. అప్పుడు ఇంకా పెద్ద పెద్ద కేకలేసి మా అన్నయ్య గారిని వాళ్ళని పిలిచానన్న మాట అండి. కాళ్ళు దడొచ్చాయండి బాబు అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా నూకలు ఉన్నాయండి ముసల్దానికి, లేకపోతే ఇంత చీకట్లో ఇంత వానలో ఈ పక్కకి ఎవడొత్తాడు, మీరు కానీ చూసుండకపోతే అంతే సంగతి అనకూడదు కానీ పొద్దునకు శవమై తేలేదు పైకి అని అనకూడనిది కాస్త అనేసి లెంపలేసుకున్నాడో పెద్ద మనిషి. కూర్చోబెట్టి పింఛనిస్తుంది గవర్నమెంటు, తిండికి బట్టకి లోటు లేదు, అసలు అంత దూకాల్సిన అవసరమేమొచ్చిందండి అని మళ్ళీ పాయింట్ని ఆయనకు కావాల్సిన చోటికి తీసుకొచ్చాడు పోస్ట్ మాస్టరు. ఓ పక్క పడిపోయిందని చెప్తుంటే దూకేసిందంటారేంటండి అని నిలదీశాడు లక్ష్మీగారు వాళ్ళ ఆయన. దాని చిన్నప్పటి నుంచి ఈ దొడ్లోనే పెరిగింది, ఆ నూతికెప్పుడు గోడలేదు, ఇవాళ కొత్త ఏంటి చీకటి వాన, ఎప్పుడైనా పడిందేంటి విడ్డూరం కాకపోతే అని మళ్ళీ నసుగుతున్నాడు పోస్ట్ మాస్టరు. నీతో వాదించలేమయ్యా బాబు, ఎక్కువైపోయి కొట్టుకుంటున్నావు నువ్వు అని నలుగురు ఓ గదుము గదిమేటప్పటికీ ఇంకా నోరు మూసేశాడు. ఇది ఇప్పుడిప్పుడే తెమిలే పంచాయతీ కాదని నేను నాన్న ఇంటికి వచ్చేసాం. గుమ్మంలో అడుగు పెట్టగానే, ఏరా ఏమైంది, లాగేరా బయటికి, ఉందా పోయిందా అని మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించేశారు తాతగారు. నాకు చిర్రెత్తుకొచ్చింది. ఎందుకంత కంగారు, చెప్తాం కదా, ఉంది, బతికింది, పోలేదు, చాలా అన్నాను.
ఏయ్ తప్పు అన్నట్టు సైగ చేశారు నాన్న. లేకపోతే ఏంటి నాన్న అని మళ్ళీ గింజుకున్నాను. ఈ అరుపులు విని ఈలోపు మా మామ వచ్చేసింది. ఏంటి ఏమైందంటూ. మా మామకి ఓ ఎనభై ఐదు ఉంటాయి. మామూలు చెవుడు కాదు, బ్రహ్మ చెవుడు. ముసలమ్మ పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందంట అని అరవడం మొదలుపెట్టారు తాతగారు. ఆవిడకు మొదటి కాడ నుంచి మళ్ళీ చెప్తూ. అయ్యయ్యో ఎలాగ మరి ఇప్పుడు, మీరు దిగి తీయండి వెళ్ళండి అంది మా అమ్మ. నేనా, నేను దిగితే ఇంక రాను, నన్ను లాగడానికి నువ్వు కానీ రావాలి. ఇవాళ పొద్దునే కదా కుళాయి నీళ్ళు పట్టుకోవడానికి వచ్చింది మన ఇంటికి, అంతలోనేనా? అంతలోనే లేదు ఇంతలోనే లేదు, క్షణం చాలు పుట్టినా గిట్టినా. ఇంతకీ తీశారా లేదా? తీశారు, బాగానే ఉందంట, ఇదిగో నీ మనవడు చెప్పాడు. ఇలా సాగుతుంది వాళ్ళిద్దరి సంభాషణ. మీరు అరవకండి బాబు అని అమ్మ చెప్తూనే ఉంది. తాతగారు మా అమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. స్నానాలు చేసిరండి, భోజనాలు పెట్టేస్తాను అంది అమ్మ. పెద్దవాళ్ళ అయిపోయాయా అని అడిగారు నాన్న. లేదు, మీరు వచ్చాక చేస్తామన్నారు, రండి గమ్మున అంది మళ్ళీ. గబగబా రెండు చెమ్ములు నీళ్లు పోసుకుని వచ్చేసాం నేను నాన్న. భోజనాల దగ్గర కూర్చున్నాక కూడా మళ్ళీ ముసలమ్మ గురించే మాటలు. ఒకప్పుడు ఆ పాక చుట్టూ అరెకరం పొలము దాని పేరునే ఉండేదిట అని మొదలుపెట్టారు తాతగారు. పొలమా అని ఆశ్చర్యపోతూ అడిగాను నేను. ఇవన్నీ పొలాలే మరి ఒకప్పుడు. ఇక్కడ నుంచి మన వీధి చివర కాలువ దాకా పొలాలే, తర్వాత తర్వాత ఇళ్ల స్థలాలు అయిపోయాయి అన్నారు నాన్న. ఇంతలో తాతగారు మళ్ళీ, ఎప్పుడో పదహారేళ్లకే పెళ్ళైపోయిందట, పెళ్ళైన ఐదేళ్లకే మొగుడు పోయాడు, పాపం పిల్ల జల్ల ఎవరూ లేరు. ఎప్పటి మాట, ఎప్పుడో యాభై ఏళ్ల కిందటి నాటి మాట ఇది. అప్పటి నుంచి ఒకరితే ఈ పాకలో పడి ఉంటుంది. ఎవరో అన్నదమ్ముల పిల్లలు మేము చూస్తామని ఆస్తి రాయించేసుకున్నారు. పాపం పిచ్చిది రాసేసింది. ఆస్తి చేతిలో పడ్డాక ఇది ఎవడికి కావాలి, ఇంకా వదిలేసిపోయారు ఎదవలు. ఇవాళ సెంటు పది లక్షలు ఉంటుంది ఇక్కడ అన్నారు నాన్న. పదా పన్నెండా, తెగ నమ్మితే ఐదు కోట్లు వస్తుంది వాళ్ళ రోజున అని తాతగారు. అయితే ముసలమ్మ కోటీశ్వరాలు అన్నమాట అన్నాను నేను. ఏదైతేనే ఆ పాకలో బిక్కుబిక్కుమని పడి ఏడుస్తుంది ఒక్కరితి. తొక్కు పెట్టుకుని కూర్చోవాల్సింది నాన్న. ఆస్తి ఎవడికి రాయకుండా చచ్చినట్టు చూద్దురు అప్పుడు. అప్పుడు మనిషినే మాయం చేసేయగలరు. ఆస్తి రాసేసింది కాబట్టి దీని బతుకు దీని బతకనిచ్చి వదిలేశారు. అంతకు తెగిస్తారంటావా? ఏమో, ఏదైనా జరగచ్చు, ఏం చెప్పగలం. ఆశ మనిషి చేత ఏమైనా చేయిస్తుంది. అంతలో అమ్మ, మొన్న మొన్నటిదాకా ఆ సైకిల్ షాప్ వాడి కుటుంబం కూడా ఈవిడ పాకలోనే ఉండేవారు కదా. వాడు మేనల్లుడే ఆమెకి. అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు కూలిపోతే నేను ఒక్కదాన్నే కదా, నాతో ఉండండరా అని ఉంచుకుంది. మూడొంతులు పాక వాళ్ళకే ఇచ్చేసి ఓ మూల గదిలో సర్దుకుంది. వాళ్ళు తర్వాత ఇల్లు కట్టుకుని పోయారు. ఇదేమో ఒక్కతే అయిపోయింది. ఎవరి బతుకు వాళ్ళది, ఏం చేస్తాం. ఏదో ఆ ప్రభుత్వ పింఛన్ అది పట్టుకుని బతుకుతుంది.
ఇంతలో ఏమొచ్చిందో అంటూ చేతులు కడుక్కుని లేచిపోయారు తాతగారు. మన వెనకింటి పోలిసెట్టోరి పెదనాగమణి గారు ఉంది కదా, ఆవిడ రోజు ఏదో ఒక కూర అది ఇచ్చి పంపేది పాపం. ఆ కూర పట్టుకెళ్ళి అందులో కాస్త అన్నం ఉడికేసుకుని ఎంగిలి పడేది అంది అమ్మ. పోలిసెట్టోరికి ఈవిడికి చుట్టరికం కూడా ఉందంటావా అమ్మ అని అడిగాను. ఏమో, ఏమైనా దూరపు చుట్టరికం ఉందేమో తెలియదు మనకి. వాళ్ళ ఇంట్లో మనవరాలికి కొడుకు పుట్టాడు కదా మొన్న మధ్య, ఆ చంటాడికి నీళ్లు పోసి పెట్టమని ఈవిడ్ని అడిగారుట. అంతకన్నానా అమ్మ అని రోజు వెళ్ళి పిల్లాడికి లాలపోసి వచ్చేదిట. కాళ్ళ మీద బోర్లా పడుకోబెట్టుకుని భలే సుకుమారంగా స్నానం చేయించిందండి అని చెప్పేది నాగమణి గారు. జల్లు కూడా వేసేది రోయ్. లక్ష్మీగారు వాళ్ళ పిల్లలిద్దరూ పొద్దున్నే తయారైపోయి నేను ముందంటే నేను ముందని దాని దగ్గర చేరిపోయేవారు జడేయించుకోవడానికి. ఓ పక్క కాలేజీ టైం అయిపోతుంది రండర్రా బాబు అని వాళ్ళ అమ్మ ఒకటే గొడవ. మళ్ళీను ఆ ఎదర పెంకిటింట్లో వడ్రంగొల్ల అబ్బాయి ఏమో వాళ్ళతో పాటు ఈవిడికి కూడా ఓ పాల ప్యాకెట్ తెచ్చిపెట్టేవాడు పొద్దున పూట. అలా ఏదో జనాలు నట్టుకుని కాలక్షేపం చేసేది. మొన్న తుఫాన్ వచ్చినప్పటి నుంచి పాక బాగా పాడైపోయిందని గొడవ పెట్టేది పాపం. చూరులోంచి వర్షపు నీరు కారిపోతుంది, దూలాలు అవి చెదపట్టేసినాయి అని, రోకలు మండలయ్యి పుట్టలు పుట్టలు పెట్టేసినాయి, కొంచెం పాక నేయించి పెట్టండర్రా బాబా అని బతిమాలిందట అన్నదమ్ముల పిల్లల్ని వాళ్ళని. ఎవరూ పట్టించుకున్న పాపన పోలేదు. ఎన్ని ఉన్నా పైకి మాత్రం అలా నిబ్బరంగా ఉండేది మనిషి. చాలా జాగ్రత్తగా ఉంటుంది రోయ్. మళ్ళీ వెలుతురు ఉండగానే బయట పని అంతా చేసేసుకొని కూర్చుంటుంది. చీకట్లో ఇంకా పాకగట్టు కూడా దిగదు మామూలుగా అయితే. ఏం అవసరం వచ్చి బయటకు వచ్చిందో, వానకి వీధి లైట్లు కూడా పనిచేయట్లేదు కదా, చిమ్మ చీకట్లో కనిపించి ఉండదు నుయ్యి. పాపం దెబ్బలు గట్టిగా తగిలుంటాయి చెప్పుకొచ్చింది అమ్మ. మా అన్నాలు అయిపోయాక ఇంకా మిగతా పనంతా పొద్దున చేసుకుందాం, పదండి పోయి పడుకుందాం, ఇప్పటికే పొద్దుపోయింది అంది. ఏం పడుకున్నామో ఎప్పుడు పడుకున్నామో తెలియదు కానీ ఇదిగో లేచేటప్పటికి తెల్లారిపోయింది. మొహం కడుక్కొని వంటింట్లోకి వచ్చాను. అమ్మ కూర తరుక్కుంటుంది. ఆయాసం తట్టుకోలేకపోయిందటరా. ఏం చేయాలో తెలవలేదండి ఒంటిముండని. నేనుంటే ఎంత పోతే ఎంత అనిపించిందమ్మా అని కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకుందంట పాపం అంది అమ్మ. నువ్వు వెళ్ళి కలిసావా పొద్దున అని అడిగాను. ఇందాక మనం పాలు కాచుకున్నప్పుడు ఓ గ్లాసు పాలు పట్టుకెళ్ళి ఇచ్చాను, టీనో కాఫీనో పెట్టుకుంటుందని. నేను కూడా కాఫీ తాగుతూ మళ్ళీ కిటికీలోంచి బయటికి చూశాను. మెల్లిగా వెంకటరత్నం పాకలోంచి బయటికి వచ్చింది. వెదురు బద్దకి తెల్లచీర కట్టుకున్నట్టు ఉంది మనిషి. చూరు కింద ముక్కాలు పీట వేసుకుని దాని మీద కూర్చుంది. కూర్చుని ఎటో చూస్తుంది. ఎందుకో నన్నే చూస్తుందనిపించింది నాకు. నూతిలోంచంటే బయటికి లాగి పడేశారు కానీ ఒంటరితనంలోంచి బయటికి లాగగలిగిన వారెవరు అని నన్ను అడుగుతున్నట్టు అనిపించింది. ఏం మారింది? ఏం మారలేదు. మామూలే, మళ్ళీ అంతా మామూలే.
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.